Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ పథకానికి సంబంధించి ఏ తేదీన అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు, ఆన్లైన్ ద్వారా చేసుకోవాలా లేక సచివాలయాల ద్వారా చేసుకోవాలా, ఈ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో అంటే ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి నెలకి 1500 రూపాయల చొప్పున వారి యొక్క డెవలప్మెంట్ కోసం డబ్బులు జమ చేస్తాము అని చెప్పడం జరిగింది. అయితే 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు 1500 రూపాయలు ప్రతి నెలలో కూడా వారి యొక్క ఖాతాల్లో నేరుగా జమ చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అయితే మనకు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వస్తున్న సంగతి తెలిసిందే. అందులో భాగంగానే మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారండి. సో మనం చూసుకున్నట్లయితే గనక మనకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా అయితే ప్రకటించడం జరిగింది. ఈ సెప్టెంబర్ 15వ తారీఖు నుంచి మహిళలందరికీ సంబంధించిన ఆడబిడ్డ నిధి పథకాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి తీసుకురాబోతుంది అని తెలియజేశారు. ఒకవేళ 15వ తారీఖు ఈ పథకాన్ని అమలు చేయలేకపోతే గనక ఈ నెల 28వ తారీఖున ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఆన్లైన్ల ద్వారా కాకుండా ఆన్లైన్ ద్వారా అయినా అవ్వచ్చు, లేకపోతే సచివాలయాల ద్వారా అయినా మనం ఈ పథకాన్ని అప్లై చేసుకోవాలి. సో మనం గనక గమనించినట్లయితే సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకున్నట్లయితే గనక మనకు పూర్తి వివరాలు అయితే వాళ్ళు తెలియపరుస్తారు. అలాగే ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అంటే కనుక కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అని మనం చూసుకుంటే కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఉండాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే ration కార్డు ఉండాలండి. ration కార్డు, అలాగే Aadhaar card, bank account number, income certificate, అలాగే మీరు చూసుకున్నట్లయితే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కంపల్సరీ ఉండాలండి. అంటే 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్నటువంటి మహిళలకు ఈ పథకం వర్తిస్తుంది కాబట్టి వయసుతో ఈ పథకానికి ప్రాముఖ్యం ఉంటుంది. కాబట్టి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, బర్త్ సర్టిఫికేటు. సో తర్వాత అది లేనటువంటి వాళ్ళు ఆధార్ కార్డులో మన ఏజ్ ఉంటుంది కనుక ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది మనం సబ్మిట్ చేస్తే సరిపోతుంది. సో అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకొని ఉండాలి. ఎందుకంటే గతంలో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. మీ యొక్క అకౌంట్ అనేది కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి మీ యొక్క అకౌంట్ సరిగ్గా పనిచేస్తుందా లేదా చూసుకొని మీ ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకొని ఇవ్వండి. అప్పుడే మీకు మెసేజ్ అనేది వస్తుంది మీ ఫోన్లో. సో మనకు ఈ నెల 28 కానివ్వండి, 15వ తారీఖు కానివ్వండి, పథకాన్ని అమలు చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.